ఎమ్మెల్యే ఆదేశాలతో ఎర్రబాలెం మేజర్ కాలువ గట్లపై చెట్ల తొలగింపు. బెల్లంకొండ మండలం ఎర్రబాలెం మేజర్ కాలువకు ఎమ్మెల్యే చొరవతో మహర్దశ పట్టిందని ఎన్ఎస్పి ఏఈ ఇబ్రహీం అన్నారు. ఎర్రబాలెం మేజర్ దిగువ ప్రాంత రైతులకు నీటి అవసరాన్ని గుర్తించిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు కాలువ గట్లకు మరమ్మతులు చేస్తున్నట్లు ఆయన అన్నారు. మండల టీడీపీ కోర్ కమిటీ సభ్యులు వెన్నా సీతారామిరెడ్డి చొరవతో నాగిరెడ్డిపాలెంలోని నాగమ్మ చెరువు దగ్గర నుండి దిగువకు కాలువలోని నాచును ఇనప చక్రాలు ఉన్న ట్రాక్టర్లతో తొలగిస్తున్నారు. కాలువ గట్లపై ఉన్న కంప చెట్లను జేసీబీతో తొలగిస్తున్నామని ఏఈ తెలిపారు. క్రోసూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గుడిపాడు భాష, పొన్నెకంటి శివరావు, రెంటపాళ్ల వీరి ప్రోత్సాహం కూడా మరమ్మతులకు అందిస్తున్నారు.